బజాజ్ ఆటో మోటార్స్ వారి ఆధ్వర్యంలో విశ్వ విజేత పేరుతో Ongole bypass road mini stadium వద్ద three wheeler eight point zero checkup camp నిర్వహించారు. ప్రపంచ వ్యాప్తంగా బజాజ్ ఆటో మోటార్స్ త్రీ వీలర్ sales లో తొంభై శాతం సక్సెస్ రేటు సాధించిన సందర్భంగా త్రీ వీలర్ చెకప్ క్యాంప్ నిర్వహించామని, ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు సరదాగా కాంపిటీషన్ నిర్వహించనున్నట్లు మోటార్స్ జనరల్ మేనేజర్ నవీన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ చిన్న రాజా, వర్క్ మేనేజర్ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Maxima jet C N G compact, C N G to Maxima, C N G three wheelers కొన్న వారికి ఐదు వేల రూపాయల క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంటుందని అన్నారు.
పదహారులోకి వచ్చేయండి. Sir snacks sir snacks okay start అవ్వండి. లో మెయింటెనెన్స్తో అన్నింటిలో ముందుకెళ్తున్నారు కదా, అట్లాగే అలా ఇంకొక అవకాశం వాళ్ళకి వస్తుంది, వేయండి. నెంబర్ వన్ అనుకున్నా. సూపర్ సూపర్ భయ్యా. భయ్యా ఆగు, ఒక నిమిషం ఒక నిమిషం ఆగు భయ్యా, ఆగు, అక్కడే ఉండు. ఆరు పడింది కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇరవై నాలుగు రా. కానీ నెక్స్ట్ ఛాన్స్ అనిల్ భయ్యా, గేమ్లోనైనా ఆటోలో కూడా ఇంతే. జిఎం గారు మీరు మీ చేతిలో గిఫ్ట్ ఇవ్వాలి సార్ వచ్చి.
కట్ చేయంగా రండి, అందరు రండి.
మేము ఇవాళ విశ్వ విజేత క్యాంప్ అనేది స్టార్ట్ చేసాము. ఈ క్యాంప్ ఒక ప్రత్యేకత ఏంటంటే ఆటో సోదరులందరికీ ఇవాళ ఫ్రీ చెకప్ చేస్తాము, హెల్త్ పరంగా చెకప్ చేస్తాము, తర్వాత వాళ్ళకి గేమ్స్ ఆడిపిస్తాము. అలానే వాళ్ళ వాహనానికి ఇవాళ ఆరోగ్య వాహనానికి కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చూస్తాము. అట్లానే ఫ్రీ గ్రీస్ చెకప్ చేస్తాము, బ్రేక్స్ చెక్ చెకప్ చేస్తాము. అన్నీ చెకప్ చేసి వాళ్ళ బండి ఇవాళ వచ్చిన సోదరులందరికీ బహుమతులు ఇస్తాము. అట్లానే లేటెస్ట్గా మాకు డీజిల్ బళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాయి మన ప్రకాశం జిల్లాలో. లేటెస్ట్గా సిఎన్జి బండ్లు కూడా లాంచ్ చేసాము. సిఎన్జి బండి డీజిల్ బండికి వేరియేషన్ ఏంటంటే డీజిల్ బండి కొంచెం పొల్యూషన్ పరంగా ఉండిద్ది, మన సిఎన్జి బండి నాన్ పొల్యూషన్తో వస్తుంది. పర్ మైలేజ్గా మైలేజ్ పరంగా చూసుకున్నా కూడా మైలేజ్లో నెంబర్ వన్. వంద బళ్ళు సేల్ అయితే తొంభై ఐదు బళ్ళు బజాజ్ బళ్ళే ఉంటాయి.
ఈ ఏంటంటే ఆ బండ్లు ఎందువల్ల అంటే మా బండికి నెంబర్ వన్ స్థానం స్థానంలో ఉంది బజాజ్. అది కార్పెటర్ సెక్షన్తో పనిచేస్తుంది. మాది వచ్చేసి ఫ్యూయల్ ఇంజెక్షన్, అంటే ఎఫ్ఐ సిస్టంతో మా మా బళ్ళు పనిచేస్తాయి. అందువల్ల మా బళ్ళు అధికంగా సేల్ అవుతాయి. ఇవాళ ninety five percent market share ఉన్న బండి బజాజ్ ఉంది. మా యొక్క కస్టమర్లందరికీ ఈ యొక్క విశ్వవిజేత క్యాంపు అవకాశం ఈ అవకాశం ఇచ్చిన మా ఎండి సార్కి, నాయుడు వీరయ్య చౌదరి సారు, అట్లానే మా కస్టమర్ సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం.
మన ఇండియాలో బజాజ్ త్రీ వీలర్స్ దాంట్లో మనం ఇండియాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాం. టుడే మన మార్కెట్ షేర్ వచ్చేసి డీజిల్లో సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాము అండ్ సిఎన్జిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాము. సో దీన్ని పురస్కరించుకొని మనం ఈరోజు మన మెజారిటీ ఆఫ్ బజాజ్లో డీజిల్ వెహికల్స్ ఎక్కువ ఉండేవి, సిఎన్జి వెహికల్స్ కానీ ఆల్టర్నేటివ్ ఫ్యూయల్స్ మనకు లేవు అనేది ఒక ఇబ్బందికర సిచ్యువేషన్లో మనం ఇంతకుముందు ఉండేవాళ్ళం. సో మనకు కూడా ఏంటంటే ఇప్పుడు కొత్తగా సిఎన్జి లాంచ్ అయింది. మనకు ఒంగోలులో మన రిమ్స్ పక్కనే బా మన ఆంజనేయ ఏజెన్సీస్ వాళ్ళు సిఎన్జి బంక్ ఓపెన్ చేస్తున్నారు. సో ఈ దీన్ని పురస్కరించుకొని మా ఎప్పుడైతే దాదాపుగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మా బజాజ్ వెహికల్స్ కొంటూ మమ్మల్ని ఆదరిస్తూ ఉన్న కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకసారి మనం విశ్వవిజేత సెలబ్రేషన్, విశ్వవిజేత అంటే ప్రపంచంలో ఉన్న త్రీ వీలర్ మార్కెట్లో బజాజ్ అనేది ఏక ఏక ఛత్రాధిపత్యం వహిస్తుంది అనమాట. ఇప్పుడు వేరే కాంపిటీషన్ అనేది లేకుండా నడుస్తూ ఉంది. సో దీన్ని పురస్కరించుకొని మనం మన సర్వీస్ ఎలా ఇంకా పెంచుకోవాలి, మన సిఎన్జి ప్రోడక్ట్స్ని జనాలు ఇంకా తెలియజేయడం కోసం మనం ఈరోజు విశ్వవిజేత అనే ప్రోగ్రామ్ మనం పెట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మనం ఎయిట్ పాయింట్ సర్వీస్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్స్ కోసం. ఫ్రీ గ్రీజింగ్, ఫ్రీ చెకప్, తర్వాత ఇంజిన్ ఆయిల్స్ కానీ స్పేర్స్ కానీ ఏదైనా తీసుకున్నా దాంట్లో డిస్కౌంట్స్ ఇవ్వటం లాంటి రకరకాల ప్ర ప్రయత్నాలు చేస్తున్నాం ఈరోజు మనం. దానికి తగ్గట్టుగానే వచ్చే కస్టమర్స్ కోసం వినోద కార్యక్రమం ఒకటి అరేంజ్ చేసాము. తర్వాత ఫైనాన్స్, ఎక్స్చేంజ్, సేల్స్ సపోర్ట్ మొత్తం కూడా ఒక సింగిల్ వింగ్ కింద తీసుకొచ్చి మనం ఈరోజు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఈ అవకాశం.